చేద్దాం. మరి ఈరోజు మరి మేరీ గ్రేస్ యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి తన క్లాస్మేట్స్, తన యొక్క స్నేహితులు, ఫ్రెండ్స్ అందరూ కూడా, మరి వాళ్ళ అన్నయ్య తమ్ముడు అందరూ కూడా సమకూర్చబడ్డారు కనుక ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకే వందనాలు. ఇదిగో నీ ప్రియ బిడ్డ పెద్ద కుమార్తె నాయన మేరీ గ్రేస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. 10 సంవత్సరాలు కాసి కాపాడి 11వ సంవత్సరంలో అడుగుపెట్టిన విధానం బట్టి ఈ యొక్క జన్మదిన కార్యక్రమం నాయన ఇంట్లోనే ఈ విధముగా తన యొక్క స్నేహితులతోటి, క్లాస్మేట్స్ తోటి, నాయనకు తన ఫ్రెండ్స్ తోటి ఈ విధంగా చేసుకోవడానికి ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి వందనాలు. సంవత్సరం అంతా కాసి కాపాడ్డావు. నూతనమైన సంవత్సరములో అడుగు పెట్టడానికి నీ దయా కిరీటం నీ బిడ్డ మీద మీరు అనుగ్రహించిన విధానం బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తూ నజరేయుడని యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అదే విధముగా మరి ఈ సమయంలో మేరీ గ్రేస్ 144వ దావీదు కీర్తన 12వ చరణాన్ని చదువుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా విందాం. 144వ దావీదు కీర్తన 12వ చరణం.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
చాలు. మా కుమార్తెలు నగరానికి చెక్కబడిన మూల కంబముల వలె అంటే మూల స్తంభములుగా మరి దేవుడు సంఘములో కుటుంబములో ఒక మూల స్తంభముగా మేరీ గ్రేస్ని దేవుడు వాడుకునుగాక.
మూల ఆమేన్.
ఆమేన్. కనుక మరి ఈ సమయంలో కేక్ కట్ చేద్దాము.
ఆమేన్.
ఖచ్చితంగా ఈ సమయంలో ఒకసారి ఫ్యాన్ ఆఫ్ చేయండి నాన్న. అలా వెనక్కి తిరిగి ఫ్యాన్ ఆఫ్ చేయి. ఎక్కేస్తే రెండో స్విచ్. ఓకే. సమయంలో మేరీ గ్రేస్ మరి క్యాండిల్ వెలిగిస్తుంది. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Mary Grace, happy birthday to you, every long life to you, every long life to you, every long life to you Mary Grace, every long life to you, happy birthday to you. Hallelujah.
హల్లెలూయా.
మరి ఈ సమయంలో మరి మేరీ గ్రేస్ కేక్ కట్ చేస్తుంది. అందరూ కూడా చప్పట్లు కొట్టండి, అందరూనే పట్టుకో. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో చప్పట్లు కొడదాం అందరు కూడా.
అది తీసుకో. చప్పట్లు కొట్టండి అందరూ కూడా.
ఇప్పుడు ఫోటో తీయాలా?
ఓకే ఓకే, ఈ సమయంలో మేరీ గ్రేస్ కోసం ప్రార్థన చేద్దాం. అందరూ మీ కుడి చేతులు చాపండి. కళ్ళు మూసుకో, మాట్లాడద్దు, కళ్ళు మూసుకోవాలి అందరూ కూడా.
ఇదా?
మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు. మేరీ గ్రేస్ మంచి ఆరోగ్యము దయచేయండి. జ్ఞానము, బుద్ధి, వివేచన, తెలివి, ఆరోగ్యము నైనా సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయలో, నీ కృపలో, నీ నామములో, దేవుని దయలో, మనుషుల దయలో, సేవకుల దయలో, సంఘము దయలో, బంధువుల దయలో, స్నేహితుల దయలో నీ బిడ్డ దినదినము వర్ధిల్లును గాక. అటువంటి కృపను, ఆరోగ్యమును, క్షేమమును నూతనమైన సంవత్సరంలో నూతనమైన క్లాసులోకి వెళుతుండగా దైవ జ్ఞానములు నీ బిడ్డను వర్ధిల్లింపచేసి నగరానికి చెక్కబడిన ఒక మూల స్తంభం వలె నీ బిడ్డ నిలబడి మంచి పాటలు, వాక్యం, ప్రార్థన, దైవికమైన నీ సన్నిధానములో నీ బిడ్డను దినదినము నడిపించి బలపరచమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామము సంపూర్ణ విజయము కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.